Hi viewers, ఆంధ్రప్రదేశ్లో సరికొత్త చరిత్ర అన్నది ఈరోజు లిఖించబోతూ ఉన్నాను. నవశకం అన్నది ఈరోజు మొదలైందని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి తొలి రోజు ఎమ్మెల్యేల యొక్క ప్రమాణ స్వీకారం. ఇందులో భాగంగా pawan kalyan సభలో అడుగు పెడుతున్నప్పుడు కానీ, ఆయన ప్రమాణ స్వీకారం జరుగుతున్నప్పుడు కానీ, ఆ కార్యక్రమాన్ని టీవీల ముందు కూర్చొని వీక్షిస్తున్నటువంటి జనసేన కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎంత ఆనందం అంటే, జనసేన వాళ్ళు ఇది కదా ఇన్నాళ్ళు మేము ఎదురు చూస్తున్నటువంటిది అని చెప్పేసి సంతోషంలో ఆనందంతో ఆనంద బాష్పాలు. టీడీపీ వాళ్ళు ఏ pawan kalyan అయితే అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పేసి పిచ్చ పిచ్చగా ఈ వైసీపీలు మాట్లాడారో, అదే పవన్ కళ్యాణ్ని చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పున్నారు. The best వేలో జనసేన ఉంటుంది, pawan kalyan ఉంటారు, దానికి నాది గ్యారంటీ అంటూ వర్మ చెప్పిన పిఠాపురంలో. అండ్ pawan kalyan విషయంలో కేరింగ్ తీసుకుంటూ కానీ బాధ్యత కానీ చంద్రబాబు గారు ఉంటూ ఉన్న ప్రతి సందర్భంలో కూడా మన pawan kalyan గారికి ఇచ్చే విలువను కానీ అండ్ ఆయన యొక్క ప్రాధాన్యత మొత్తం చూసుకుంటూ ఉంటే pawan kalyan గారిని the best వేలో ఉన్నతంగా ఉంచడమే నా మెయిన్ ఇది అన్నట్టుగా చంద్రబాబు గారు కనిపిస్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఈరోజు అసెంబ్లీలో pawan kalyan గారు అడుగు పెట్టగానే సంతోషంగా ఆలింగనం చేసుకున్నటువంటి చంద్రబాబు గారు pawan kalyan వాళ్ళిద్దరిని చూసి టీడీపీ వాళ్ళు సైతం ఆనందం తుబ్బి తబ్బిబ్బైపోయారు. ఇక తిరుగులేదు ఆంధ్రప్రదేశ్కి, ఇక జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు మరల అధికారంలోకి రాడు. అరాచకత్వంతో పరిపాలన చేసి అది దేవుడి పరిపాలన అంటూ బిల్డప్ ఇచ్చినట్టు ఆ మనిషికి రాడు, గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఈ మూమెంట్లో నేను చెప్పాల్సింది ఏంటంటే, నిన్న పంచాయతీరాజ్ నిధులు అన్నవి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినవి కావచ్చు, వాడికి కేటాయించిన విషయంలో కావచ్చు, పంచాయతీరాజ్ సంస్థ నిధులు ఏవైతున్నాయో ఐదు వేల కోట్ల పైచిలకు పక్కదారి పెట్టాయి. అసలు వీటిల్ని ఏంటి కూడా లెక్కలేదు. ఇప్పుడు అవన్నీ బయటికి తీయాలి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరండి? pawan kalyan. అటవీ శాఖ మంత్రి ఎవరండి? pawan kalyan. పర్యావరణ శాఖ మంత్రి ఎవరండి? pawan kalyan. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎవరండి? pawan kalyan. గ్రామీణ నీ గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి ఎవరండి? pawan Kalyan. సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి ఎవరండి? pawan kalyan. ఇందులో ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ విషయాన్ని పక్కన పెట్టినట్టయితే రిమైనింగ్ ఐదు శాఖలు ఉన్నాయే. ఈ ఐదు శాఖల విషయానికి వచ్చినట్టయితే అడుగడుగునా కూడా వైసీపీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సృష్టించినటువంటి అరాచకాలన్నీ కూడా బయటపడతాయి లెక్కలు తీస్తే. ఆల్రెడీ అధికారులు ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే అధికారులు అవునన్నా కాదన్నా ఐఏఎస్లు ముఖ్యంగా చాలా సిన్సియర్గానే ఉంటారు. కానీ అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పింది చేయక తప్పదు పాపం వాళ్ళు. దాంతో కొన్నిసార్లు కాంప్రమైజ్ అవుతుంటారు. కొన్నిసార్లు నేను చేయనంటే చేయను, అందుకే నన్ను డిప్యుటేషన్ మీద వేరే స్టేట్కి పంపించేస్తే, లేదంటే వేరే శాఖకు పంపించేస్తే, ఇది నేను చేయను అని చెప్పేసి కొంతమంది అంటారు.
సో ఇప్పుడేంటి, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నిన్న మంత్రులకు సంబంధించి ఆయా శాఖలలో ఉన్నటువంటి అధికారులు ఎవరు ఏంటో చూసుకుంటూ ఉన్నప్పుడు మార్పులు చేర్పులు చేశారు. ఈ మార్పులు చేర్పులు చేసినప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంతా తామే అన్నట్టుగా చక్రం తిప్పిన బ్యాచ్ ఉన్నారో, ప్రవీణ్ ప్రకాష్ కావచ్చు, శ్రీలక్ష్మి కావచ్చు, మరికొంతమంది, వీళ్ళలో కొంతమందిని ఏమో సాధారణ పరిపాలన శాఖకి అటాచ్ చేశారు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ దానికి అటాచ్ చేశారు. ఇంకొంతమందినేమో ప్రాధాన్యత లేదు అని నేనేం అనను, కానీ కీలకమైనటువంటి శాఖల నుంచి కాకుండా వేరే శాఖలకి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేశారు. ఈవేళ ఐపీఎస్ ఆఫీసర్లో కూడా గతంలో డీజీపీ ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిని చక్కగా ఈ ప్రింటింగ్ అండ్ స్టేషనరీ వాటికి పెట్టున్నారు కమిషనర్గా. సో నేనేమంటానంటే ఆంధ్రప్రదేశ్లో ప్రక్షాళన అనేది మొదలైంది. ముందుగా అధిక తిరుమల తిరుపతి దేవస్థానంతో స్టార్ట్ చేశారు. ఈ ధర్మారెడ్డి ఉన్నాడు కదా ఈవో, ఆయన పక్కన పెట్టి శ్యామలారావు గారిని నియమించున్నారు. శ్యామలారావు గారు మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్, మంచి పేరు. అండ్ తిరుమలలో వచ్చేసి ఎండ తీవ్రత ఉన్నప్పుడు కాళ్ళు కందకుండా, కాళ్ళు వచ్చేసి ఆ ఎండకి తట్టుకోలేవు కదా నడుస్తున్నప్పుడు, దాన్ని ఏం చేయాలి, కూలింగ్ పెయింట్ అని ఉంటుంది, అది వేయాలి. జగన్ రెడ్డి గవర్నమెంట్ వేయలే, శ్యామరావు గారు కానీ ముందు కూలింగ్ పెయింట్ వేయించేశారు. సో ప్రక్షాళన అక్కడితోనే మొదలైంది. తర్వాత తిరుమలలో తినుబండార రిమైనింగ్ ఎక్కడైతే అమ్ముతూ ఉంటారో అక్కడ వచ్చి పరిశుభ్రత ఉందా లేదా, డబ్బులు అక్కడ డిస్ప్లేలు ఎంత పెట్టి అక్కడ ఎంత తీసుకుంటున్నారు ఏంటి, అవి మొత్తం చూస్తున్నారు. వెంగమాంబ అన్నదాన సత్రం వచ్చేసి ఎలా ఉంది ఏంటి, మొత్తం ప్రక్షాళన అక్కడి నుంచి మొదలెట్టున్నారా. ఇక నెక్స్ట్ ఆయా డిపార్ట్మెంట్ ఉన్నటువంటి అధికారుల్లో ఎవరు జగన్ పరిపాలనలో ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తించారు, ఎవరు పర్ఫెక్ట్గా సిన్సియర్గా ఉన్నారు, మొత్తం తీసి ఎటులంటే పంపించేశారు. కూల్ అయిపోయింది. ఇక ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరెవరు వైసీపీ పరిపాలనలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ అరాచకాలకు పాల్పడ్డారు, ప్రకృతి సంపద కొల్లగొట్టారు, పంచాయతీ నిధుల్ని మింగేశారు, అదేవిధంగా అడ్డదిడ్డంగా వ్యవహరించారు, ఎవరు ఏది లెక్కలు తీయండిరా అన్నారు. ఆ లెక్కలు మొత్తం తెస్తా పోతా ఉన్నారు. ఇందులో కొడాలి నాని ఉండొచ్చు, రోజా ఉండొచ్చు, అంబటి రాంబాబు ఉండొచ్చు, అనిల్ కుమార్ యాదవ్ ఉండొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకనాడు ఎవరైతే pawan kalyan మీద ఒంటికాలతో లేచారో, వార్డు మెంబర్గా కూడా గెలవలేని నువ్వు ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీలో అడుగు పెడదాం అనుకుంటున్నావా? అసెంబ్లీ గేటు కూడా నిన్ను తాకనివ్వు. ఎద్దులా పెరిగావు, వయసు యాభై ఐదు వచ్చే, ఇంకా నలభై సంవత్సరాలు నీకు వయసు ఉంది, అయినా సరే నువ్వు ఒక్కరు కూడా ఎమ్మెల్యే గెలవడని చెప్పేసి అనకూడదు. కానీ అడ్డదిడ్డంగా వాగిన వాళ్ళు ఉన్నారో వారందరికీ సమాధానం ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ఏ రకంగా డిప్యూటీ ముఖ్యమంత్రి అడుగుపెట్టాడు, ప్రమాణ స్వీకారం చేశారు. ఓకే, అయిపోయింది కదా. ఇక ఇప్పుడు ఎవరైతే pawan kalyan అవాకులు చవాకులు పేరో వాళ్ళే కదండి, వీళ్ళు ప్రొఫెషనల్గా వెళ్తున్నారు, చట్టబద్ధంగా వెళ్తూ ఉన్నారు. లోకేష్ దగ్గర ఉన్న రెడ్ బుక్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా కానీ, అది పోలీసులు ఐఏఎస్లు ఎవరైనా కావచ్చు కాక, ప్రతిదీ కూడా చట్టబద్ధంగానే వీళ్ళు వెళ్తున్నారు. ట్రాన్స్ఫర్లు కావచ్చు, లేదంటే జీఏడీకి అటాచ్ చేయడం కావచ్చు, లేదంటే వీఆర్కి అటాచ్ చేయడం కావచ్చు, ఇలా ఉన్నా వాళ్ళు ఎవరు ఏంటి ఏ తప్పు చేశారు ఏంటి చెప్పి మరీ అలా అటాచ్ చేస్తున్నారు. ఎందుకంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళినా ఇబ్బంది రాకూడదు, పోలీసులు ఒకవేళ కోర్టుకి వెళ్ళినా వీళ్ళకి ఇబ్బంది రాకూడదు. సో పర్ఫెక్ట్ వేలో వెళ్తున్నారు. అలా ఇక్కడ pawan kalyan కూడా ఆయన మంత్రిత్వ శాఖలకు సంబంధించి ఎక్కడైతే గత ప్రభుత్వం హయాంలో తప్పిదాలు జరిగాయో పక్కా ప్రూఫ్లు సేకరించి దానికి బాధ్యులైన వాళ్ళు ఎవరో వాళ్ళందరూ లోపల అయిపోతా ఉన్నారు. అందులో గతంలో pawan kalyan ఒంటికాలతో లేచిన వాళ్ళు ఉండొచ్చు, చంద్రబాబు మీద ఒంటికాలతో లేచిన వాళ్ళు ఉండొచ్చు, అసలు తన మన అన్న భేదం లేకుండా అడ్డదిడ్డగా నోరు పారేసుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. సో అంతిమంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నవశకం మొదలైంది. తర్వాత ఒక మాట చెప్పి ఈ వీడియో క్లోజ్ చేస్తాం. ఒకప్పుడు ఇది కౌరవ సభలాగా ఉండేది. ఈ కౌరవ సభలో ఎలాగైతే ద్రౌపదిని నానా రకాలుగా హింసించారో, ఇబ్బంది పెట్టారో, పెద్దవాళ్ళని కూడా గౌరవించకుండా హేళన చేసి నానా రకాలుగా అరాచకాలకు పాల్పడ్డారో, అలా లేకుండా ఈరోజు హుందాగా గౌరవంగా ఉంచారు. జగన్మోహన్ రెడ్డి అంటే స్టార్టింగ్ లెటర్ అంటే జే, సో ఆల్ఫాబెట్ వైజ్ రావాలి. మామూలుగా ఏం చేస్తారంటే ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, వీళ్ళ స్వీకారం తర్వాత మంత్రులు ఉంటే వాళ్ళు, ఇక ఆ తర్వాత అన్నప్పుడు ఆల్ఫాబెట్ వైజ్లో రావచ్చు. అయితే వైసీపీలు రిక్వెస్ట్ చేశారట, ఏమంటే ఎంతైనా గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆల్ఫాబెట్లో అందరితో ఎమ్మెల్యేలతో సమానంగా ప్రమాణ స్వీకారం చేస్తే బాగోదు, సో చంద్రబాబు pawan kalyan తర్వాత పిలవండి. ఓకే కూల్ పిలుద్దాం. శాసనసభ వ్యవహారాల మంత్రి ఎవరు? ఆర్థిక మంత్రి ఈయన ఉరవకొండ పయ్యావుల కేశవ్. సో ఆయనే ఓకేనండి అన్నారు. తర్వాత ఈయన ఎప్పుడైనా సీడ్ యాక్సెస్ రోడ్డు మందడం మీద నుంచి రావాలి, ఆ పరదాలు కట్టిన హడావుడి చేస్తారు పోలీసులు. ఈసారి అట్లా లేదు కదా, సో రైతులు ఎక్కడ తిరగబడతారని భయపడిపోయి వెనక గేట్ నుంచి ఎంట్రీ ఇద్దామని చూస్తున్నారు. Then మంత్రులకు వచ్చేసి వాళ్ళకు ప్రోటోకాల్ ఒకలా ఉండింది, ఇతను వచ్చి నార్మల్ ఎమ్మెల్యే, బట్ మంత్రులకి ఇచ్చే ప్రోటోకాల్ ఆయన కూడా ఇవ్వండి అయ్యా అన్నారు. సో అలా గౌరవించారు. సభలో కూడా ఆయన ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత దండం పెడుతున్నప్పుడు నమస్కారం ప్రతి నమస్కారం చేశారు అక్కడ ఉన్నవాళ్ళు. చూడండి, అడుగడుగునా కూడా సభలో ఎలా ఉండాలి, సభా సాంప్రదాయం ఎలా పాటించాలంటో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నేర్పుతూ ఉన్నారు. అండ్ జగన్ పట్ల అంతే గౌరవంగా హుందాగా ఉంటూ ఉన్నారు. సో మొత్తంగా ఈ రోజు నుంచి మొదటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు మూడో సర్వే నాలుగో సర్వే ఈ డైలాగ్ ఇందులో నవశకం మొదలైంది, గొప్పగా ఆంధ్రప్రదేశ్ ఉండబోతోంది. అందులో no doubt I'm feeling very very happy.